కల్వకుర్తిలో ఉండే తెలంగాణ ఉద్యమకారులు ఆలోచన చెయ్యాలి. ఇవాళ నేను అడుగుతున్నా, పార్టీ ఫిరాయింపుదారులకు ఎమ్మెల్సీలు ఇచ్చినావు, పార్టీ ఫిరాయింపుదారులకు కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చినావు, పార్టీ ఫిరాయింపుదారులకు కేశవరావుకు డి శ్రీనివాస్కు రాజ్యసభ సభ్యత్వాలు ఇచ్చినావు. కానీ తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసుకున్న ఏ ఒక్క బిడ్డ తల్లిదండ్రులకు చిన్న పదవైన చివరికి ఎంపీటీసీ అయినా ఇచ్చిన వాడిని నేను అడుగుతున్నా చంద్రశేఖరరావు. మరి అలాంటి చంద్రశేఖరరావుకు తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి ఉన్న కల్వకుర్తి ప్రజలు ఓటేస్తారా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. మిత్రమా, 10 నిమిషాల్లో అయిపోగొట్టుకుంటాం. మీ బాధ నాకు తెలుసు, నేనేం మిమ్మల్ని తప్పు పట్టాను, మీ సమస్యలు మీవి. మా పోలీస్ మిత్రులు ఇక వాళ్ళ గురించే చెప్తా. గతంలో వాళ్ళకి చెప్పిండు ఏమని, నీ అవ్వ ఇది మీది కూడా బతకానే తెలంగాణలో ఏఆర్ పోలీసులు, హోంగార్డులు, ఏంది రిజర్వ్ పోలీసులు, స్పెషల్ బటాలియన్లు, సివిల్ పోలీసులు, హోంగార్డులు, ఇన్ని రకాల హక్కుల పొందుంటాదే పోలీసు వాళ్ళకు, అందరిని కలిసి ఏక్ పోలీస్ చేస్తా అన్నాడు. ఇక వాళ్ళు సంబరపడిపోయారు. ఇక రెండో మాట చెప్పారు, వాళ్ళు డ్యూటీకి పోతే ఎక్కడ పోతే అక్కడ రోజుల కొద్ది ఉండాలి, 24 గంటలు పనిచేయాలి, ఇట్లా ఉంటే భార్య బిడ్డలు ఎట్లా చూసుకుంటారు, వాళ్ళ పిల్లల చదువులకి ఎట్లా, వారానికో రోజు సెలవిస్తా అన్నాడు. వీళ్ళు కూడా అనుకురమ్మ వారం వారం ఇంటికి పోయి మా పిల్లలతో మంచిగా ఉండొచ్చని. ఇక ఇవే కాదు, ఇవో పోలీస్ స్టేషన్ లా పందుల దొడ్డిలాకున్నాయి, బ్రహ్మాండంగా బంగళాలు కట్టిస్తా అన్నాడు, వాళ్ళకు సొంత ఇల్లు కట్టిస్తా అన్నాడు, వాళ్ళ పిల్లలకు చదువులు చెప్పిస్తా అన్నాడు. నేను అడుగుతున్నా మా పోలీస్ మిత్రులను, అయ్యా ఏ పోలీస్ అయ్యిందా? అయ్యిందా? పోని వారానికి సెలవు వచ్చిందా? గణేష్ పండుగలకో లేకపోతే రంజాన్ పండుగలకు హైదరాబాద్కి డ్యూటీ వేస్తే రోడ్ల మీద 10-10 రోజులు ఉంటే స్నానాలు చేయక డ్రాయర్ కోసుకపోయి రోడ్డు మీదనే ఉండి మీ జీవితాలు దుర్భరం చేసిన చంద్రశేఖరరావు గారికి ఎందుకయ్యా ఇంకా కాపలా కాస్తున్నారు? అవసరమా? నేను పోలీసు వాళ్ళ కుటుంబం నుంచి వచ్చిన, నేను పోలీస్ కుటుంబం, పోలీసు వాళ్ళ కష్టాలు నాకు తెలుసు, ఇంట్లో భార్య బిడ్డల బాధ నాకు తెలుసు, గణేష్లకో బందోబస్తుకో ప్రతి లత్కో రోడ్డు మీద వస్తే సైరన్ వేసుకుంటే ఆ వెనకాల ముందల నిన్న మొన్నటి వరకు జేబులు కొట్టే చీటర్లకు కూడా సల్యూట్ కొట్టే మీ పరిస్థితి నాకు తెలుసు. ఇవాళ టీఆర్ఎస్ ఉన్నోడు ఒక్కడన్నా సక్కనైనోడు ఉన్నాడే? కట్టకల్ల ఫ్లెక్సీ చూడండి, మీ పోలీస్ స్టేషన్ లో పెట్టే ఫోటోలు అందరూ ఇవాళ ఫ్లెక్సీల మీదకి వచ్చిరా టీఆర్ఎస్ లా. ఆ సన్నాసి నాయనకు సల్యూట్ పెడుతుంటే మీ కడుపులో దుఃఖం వస్తలేదా? మీకు బాధ అయితలేదా? ఇంకా ఈ రాజ్యం ఉండాలా? ఈ రాజ్యానికి మీరు కాపలా కాయాలా? ఒక 6 నెలలు 3 నెలలు లాండ్ ఆర్డర్ డ్యూటీ లేకపోతే మనం చచ్చిపోతారా? మీ ఉద్యోగం ఉంటది. kcr కాదు, kcr ను పుట్టించిన తాత వచ్చినా నీ ఉద్యోగం ఏడికి పోదు. నాది పూచీకత్తు. నిజాయితీగా ఈ 25 రోజులు పనిచేయను. congress ప్రభుత్వం వస్తుంది. నేను చెప్తున్న congress party కార్యనిర్వాహక అధ్యక్షుడిగా, పోలీసు వాళ్ళ కుటుంబ సభ్యుడిగా మీ పిల్లల చదువుల కోసం నాది బాధ్యత. మిలిటరీలో ఉండే వాళ్ళకి సైనిక్ స్కూల్ ఎట్లుంటుందో పోలీసు వాళ్ళ పిల్లల కోసం తప్పకుండా రెసిడెన్షియల్ కేజీ నుంచి పీజీ వరకు పోలీసు పిల్లల కోసం తెలంగాణలో 3 రెసిడెన్షియల్ సైనిక్ స్కూల్ లాంటి స్కూళ్ళు మీ పిల్లల కోసం పెట్టిస్తా.
అన్నా అన్నా కదలకురా అన్న, అన్న అన్న కదిలేకే కదిలేకే అన్నా కదిలేకే.
హోంగార్డు బిడ్డ నుంచి డీజీపీ బిడ్డ వరకు అక్కడనే చదువుకునేటట్టు, కలిసి ఉండేటట్టు ఏర్పాట్లు చేయించే పూచి నాది. ఈ 25 రోజులైనా మీకోసం, మీ పోస్ట్ కోసం కాకుండా మీ బిడ్డల బంగారు భవిష్యత్తు కోసం నిజాయితీగా నోరు కట్టుకొని, కడుపు కట్టుకొని, బట్టలు మాసిపోయినా సరే పేద ప్రజల కోసం పనిచేయండి. మీ బిడ్డలకు ఉజ్వల భవిష్యత్తు ఇచ్చే బాధ్యత నాది, congress party ది. సోదరులారా.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.